Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పొద్దుతిరుగుడు పువ్వు పచ్చి విత్తనాల్ని ఏ విధంగా వేయించుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఇవి పొద్దుతిరుగుడు పువ్వు పచ్చి విత్తనాలండి, వేయించినవి కావు, పచ్చి విత్తనాలు. వీటిని చాలామంది టైంపాస్ విత్తనాలని, ఉప్పు విత్తనాలని, నల్లిత్తనాలని ప్రాంతాన్ని బట్టి డిఫరెంట్గా మనం పిలుచుకుంటూ ఉంటాము. ఇవి బూడిద లేదా నలుపు రంగుల్లో ఉంటాయండి. ఈరోజైతే ఈ పొద్దుతిరుగుడు పువ్వు పచ్చి విత్తనాల్ని ఇంట్లోనే హైజెనిక్గా ఏ విధంగా రోస్ట్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక అరకిలోమైన పొద్దుతిరుగుడు పువ్వు విత్తనాలను తీసుకున్నాను. వీటిని షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత చక్కగా వాటర్లో వేసేసి నీట్గా కడిగి బాగా బట్టపైన వేసేసి ఆరబెట్టేసుకోండి. ఎందుకంటే వీటికి మందులు అవి ఇవి కొట్టింటారు కదా, శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసుకొని వేపుకున్నామంటే హెల్త్కి మంచిది. నేనైతే బాగా వెడల్పాటి బకెట్లో వేసేసి బాగా చక్కగా గిలకరిస్తూ కడిగేసేసి ఒక పొడి క్లాత్లో వేసి ఆరబెట్టేసుకున్నాను. పొడి పొడి అయిన తర్వాత ఇలా పెన్నంలో వేసేసుకొని చక్కగా వేపుకోవాలి. టైం పడుతుందండి, తొందరగా ఇవి వేగవు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేపుకున్నామంటే బాగా రోస్ట్ అవుతాయి ఇవి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు ఒక చిన్ని గిన్నె తీసుకుని అందులో సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక చిన్ని టీ గ్లాస్ మైన వాటర్ని వేసేసుకొని ఇవి వేగుతున్నప్పుడు మధ్య మధ్యలో ఈ సాల్ట్ వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ ఉండాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ కలియదిప్పుకుంటూ వీటిని రోస్ట్ చేసుకోవాలండి. స్టవ్ అయితే పూర్తిగా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ ఉత్తిగానే వేపుకోండి, ఈ వాటర్ వేయకుండా వేపుకోండి. తర్వాత ఒక టెన్ మినిట్స్ వాటర్ని యాడ్ చేసుకుంటూ వేపుకోండి. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ ఏంటంటే విత్తనానికి ఉన్న పచ్చి వాసన అనేది పోతుంది. తర్వాత వాటర్ని వేస్తూ వేపుకున్నామంటే ఈ ఉప్పు వాటర్ని ఆ విత్తనం అనేది బాగా అబ్జార్బ్ చేసి చక్కగా రోస్ట్ అవుతుంది. సో ఫస్ట్ ఫైవ్ మినిట్స్ ఉత్తిగా వేపుకొని తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ టెన్ మినిట్స్ వేపుకోండి. టోటలీ ఫిఫ్టీన్ మినిట్స్లోగా ఇవి బాగా రోస్ట్ అయిపోతాయి. వీటిని మనం టైంపాస్ విత్తనాలు అని అంటూ ఉంటాము. ఇవి టైంపాస్ విత్తనాలు అయినప్పటికీ కూడా ఇవి తిన్నప్పుడు మనకు కొన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేవి కలుగుతాయి. అవేంటంటే వీటిలో ఎక్కువగా న్యూట్రిషన్స్ ఉంటాయి. వీటిని స్నాక్స్గా తీసుకోవచ్చండి. మెయిన్గా వీటిలో పాలీ సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి తినటం వలన గుండె ఆరోగ్యం అనేది చాలా పదిలంగా ఉంటుంది. మలబద్ధక సమస్య తగ్గుతుంది, డిప్రెషన్ తగ్గుతుంది, ఎముకలు కూడా బలపడతాయి. సో వీటిని మనం తినొచ్చండి. ఇవి స్నాక్స్ ఐటమ్గా తీసుకోవచ్చు, టైంపాస్ ఐటమ్గా కూడా తీసుకోవచ్చు. వేయించిన తర్వాత లోపల సీడ్ అనేది ఇట్లా చక్కగా వస్తుంది. మనం వేయించడం వల్ల సెల్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అందుకే ఇంట్లోనే మనం హైజెనిక్గా ఈ విధంగా వేయించుకోవచ్చు. వీటిని రోజుకి నాలుగు చెంచాలు మాత్రమే తీసుకోండి, ఎక్కువగా తీసుకోవద్దండి. మరి మీకు పొద్దుతిరుగుడు పువ్వు పచ్చి విత్తనాలు ఏ విధంగా వేయించుకోవాలో నేను చేసిన ఈ చిన్ని వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel.